మరల వేకువ చెలులతో మందిరంబుజనియు వారిని లోనికి జనగనిచ్చి గుడికి వెనుకన ఉన్న ఆ కొలనికేగే ఒక గంతున గోదమ్మ ఉల్లమలరా. చలికి పులకల అలలొప్పు కొలనిలోన సగము కరగిన ఒప్పుతో చందమామ తునుక త్రుంచిన గంబుర గణికయనగ చలికి వణకెను ప్రతిబింబలలిత రుచుల. చీకటులు చాది కరగించు చిరుతరగల కొలనిలో వెండి చిరుచేప కులికినట్లు మిట్టిపడ చంద్రబింబము చుట్టు తెల్ల కలువరేకులు గాలికి జలధరించే. తెల్ల కలువలు వికసితేందీవరములు చంద్రు ప్రతిబింబితము తోడి చలువ కొలని సొబగును మంచు పొరలోన చూడ సన్న తెరమరుగు జగన్నాటక దృశ్యమయ్యే. తెల్ల కలువల సొబగులు తేలిపోవ కాటుకలు దిద్దు రేకల కనుల విచ్చి నల్ల కలువలు దర్పాన నవ్వుచుండే భావనుడికింప మరదండ్రు వచ్చిరనగా. స్మరునికి మేనమామ ఈ చందమామయనగా గర్వించి వెన్నెలలార చిలికే స్వామి గుడిలోని మందహాసంబులౌర మరది వరుసలని చందమామ గెలుచు. తోళ్లతో నల్లకలువల త్రుంపి గోద దండగా నల్లి మెడలోన దాల్చి కులికే. నల్లకలువలు స్వామి అందములు చిలుకు స్వామి చామన ఛాయకు సాటివచ్చు. స్వామి కాటుక కన్నుల చక్కదనము నల్లకల్వల రేకల వెళ్ళి విరిసెన్ అనుచు వాని రేకల మెతదనము తాకి బుగ్గలకు సోక నొక్కుచూ ముద్దుగొనియే. ముద్దుగొనె రెండు పెదవులు మొలక చీకటులను గోదమ్మ రెండు బుగ్గలను నొక్కి భుజముల స్పృశించి కౌగిలి పూని పట్టి మెడయువాల్జడ ముద్దాడెనెడములేక. కళలొత్తెన్ తలలెత్తె చేతనముల్ ఏకాంతానుభూతిన్ సరస్థలి నిద్రించెడి హంసయొక్కడు విలాసం బొప్పగా అలలనాడించుచు సాగిపోయే. తనువెల్లన్ గోదకానంద దుఃఖలితంబై ఒక దివ్యహస్తము కొనెన్ కాంతన్ పరిష్వంగమున్. మనసాగెన్ తనువెల్ల స్పర్శయయి సమ్మానించె నైశ్చల్యము. ఆ వనితారత్నము కృష్ణునామమును జిహ్వన్ నిల్పి కన్మోక్షగా నునులే తంగెడి పుట్టతే నెచవి విందుల్గూర్చన్ ఆపాదకేశ నఖాంతంబుగ విష్ణుచిత్తుని తనూజన్ముంచి తేలించుచున్. తన్మయమయ్య చేతము ముదశ్రుపదంబై నేత్రయుగ్మమున్ జన్మము మొత్తమా త్రుటిని స్పర్శగ నిల్చిన వర్తమానమై చిన్మయ బిందువై నిలిచే. చేష్టయు స్పర్శనలోకరంగే ఏకోన్ముఖమయ్యే జీవిత మహోజ్వల సూన వికాస వైఖరుల్. కృష్ణనామము జిహ్వకే కేవలంబు రుచియని ఎరుంగుమును పెల్ల రుచియునద్ది నాడులందున రక్తకణాల కనుచు ఆ క్షణంబునననుభూతమయ్యెనొకట. ఆ సుఖస్పర్శయనుభూతి కాగలేనటంచు వెనుద్రిగ్గి ఒయ్యన నరసి చూడ తళుకు రవ్వల ఉంగరాల్ తాల్చి వెలిగే తన భుజంబుల భద్రహస్తద్వయంబు. నల్ల కల్వల ఛాయ అందాల గోళ్ళు నిలదేహము ప్రేమలందించు కనులు మకర కుండల కేయూరమణి కిరీట రశ్మి చుళుకిత కౌముదీ ప్రచురమూర్తి. మేనెరిగి చేయి జోడింప మెదలినంత అచటనెవ్వరు లేని ఏకాంతము. ఎదుట వెన్నెలలోన కదలాడు పొన్న మొక్క ఉన్నదచ్చట గోద మేనురసియొత్తి. పొన్న చిరుకొమ్మరెమ్మలు పులకలెత్త వెనుక తట్టుగా గాలికి పుణకుచుండే గోద చెక్కిళ్ళు పెదవులు కొదమ మెడయు నొక్కు జుత్తును పాపటను సలుకలయ. చిన్ని పొన్నాకులను దూరు వెన్నెలును కన్నులన నామె సొబగును కాంచుచుండే. వాలు జడలోన తురిమిన బంతి పువ్వు చేత తడవెను లేదని చిన్నబోయే.
తుర్రుమని పర్వి గుడిలోన దూరి చూడ వాలు జడదాల్చుతన ముద్దబంతి పువ్వు చిన్ని మన్నారు దేవుని చేతిలోన కులుకుచుండుటగని గోద పులకరించే. ఆలయమున స్వామి అన్ని వ్రేళ్లకు లేవు రవ్వలుంగరములు, రత్నమకుటమైన లేదు తలను, అలవోకగా కొండి ముడుపు నెమలిఈక ముద్దులొలికే. ఏమి అడిగి ఫలము స్వామి చెప్పడు, అటంచు స్వామి నడుగకుండ మోముజూచే. కనులు ద్రిప్పి స్వామి కనుబొమ్మలల్లార్చి నవ్వి ఊరకుండె నటన చూపి. అడుగనేది చెప్పడు అడుగక చెప్పును, ఆమె వాని చేష్టలన్నీ ఎరిగి అడుగకుండ మ్రొక్కి అతని పాదములంటి తోటలోన చెలులతోడు చేరి. తోట నుండి గుడికి తోటకు గుడి నుండి తిరిగి ఆడె ప్రొద్దు దిగిన వరకు చెలుల గూడి కొనియు కలువడిగియ గాథ తెలియనీయదొక్క చెలియకైనా. దుమ్మురేపు ఎప్పుడు తోతెంచు చలిగాలి ఎండుటాకులన్నీ ఎగురగొట్టె తల్లి కబురు బెట్టె ఇల్లు చేరెను గోద క్రొత్తగాలి ఏదో కూడెనింట. మేనగోడలిగన మీసాల నామాల గోద మేనమామ కూరుచుండె. గోద వచ్చినంతన్ ఏది మా కోడలు అనుచు పలుకరించి ఆదరించే. మృక్కి మేనమామకు గోద ముక్తసరిగా నాలుగు బదులు పలికి మెల్ల నక్కెనెటను. పెద్దలింటను గోదకు పెండ్లి మాటలాడ నలుదెస చీకటులలముకొనియే. ముద్దగట్టిన దిగులును ముద్దగట్టినట్టి రోషము దుఃఖము నడచిపెట్టె డొక్కలో గోద. రేయల్ల వెక్కి వెక్కి మనసునందున దుఃఖించె తనువు చిక్కే. స్వామి ఏల నన్ను వ్యామోహ పెట్టెను, తనదే బ్రతుకటంచు తానెరుగడో. జీవితములతోడ చెలగాటలాడును ఎదుటివారి బాధ ఎరుకలేదో.
ఏమి తలచిన వాడో నన్నేమి చేయునో అటన్నది తెల్చెదని యుషస్సు తనకు నెడబాటు చేసెడి తలపు కలుగ ఏలచన విచ్చి దాపున కిచ్చుకొనుట అనుచు తలపోసి దిగులుతో నాలయమ్ము చేర చెలులతో పయనమౌ సిరుల కుప్ప గోదయారవరాతిరి కోపదృష్టి పాపములుగాల్చు మార్గళి భక్తతతికి.